నమస్తే శివయ్య.
ఉద్యోగాలు ఎప్పుడో వస్తాయి కాదంటలా, ఈయన కాదు ఇంకోటి చేస్తాడు, ఇంకోటి కాదు ఇంకోటి వస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎవరు చేసినట్టు ముందు ఈ పథకాలు రావాలి తప్పదు.
హ్మ్. పథకాలకి ప్రయారిటీ ఇస్తారు మీరు.
అంతే, పథకాలు లేనిది ఏం చేయను, ఎందుకు పెట్టిండ్రు?
హ్మ్.
పథకాలు పెట్టబట్టే గెలిచింది.
హ్మ్. పథకాల వల్ల
40% ఓట్లు పడ్డాయి కట్టు, 40% జగన్కి 40% పడ్డాయిగా.
జగన్‌కి. హ్మ్.
మరి అందుకే ఇంకొక 5% చాలితే సిరసంగా ఎన్ని వస్తాయి?
హ్మ్. అంతే కదా!
ఎన్ని వస్తాయి?
హ్మ్.
పథకాలు లేకపోతే వీళ్ళందరూ ఓట్లు వేస్తారు అయింది.
హ్మ్.
నేను ఏ అభిమాన్నే, పథకాలు లేకపోతే ఎవడు ఓట్లేడు.
హ్మ్. మీరు టీడీపీయే?
పక్కా టీడీపీ, వీళ్ళందరూ కానీ నేను టీడీపీ.
టీడీపీ మీరు. మరి మాటలు ఎలా మాట్లాడుతున్నారు ఈ పథకాలు ఇవ్వాలనేసి?
మనం ఎందుకు మూడు పోటీపోయింది దేనికి chandrababu naidu?
ఆ! ఆ! 600 హామీలు ఏమో అనేసి వైసీపీ వాళ్ళు హ్మ్.
660 కాదు, లాస్ట్ మూమెంట్ రైతులు మన లాస్ట్ మూమెంట్ దానికి పెట్టిండు, ఓడిపోయిండు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వీళ్ళు రైతులు పట్టించుకోవట్లేదు, మళ్ళీ ఓడిపోతాడు.
హ్మ్. అసలు రైతుల పరిస్థితి ఎలా ఉంది ఏడీని వచ్చిన తర్వాత?
మొన్న నేను chandrababu naidu జేబులో డబ్బులు తీసి గెలిపించిందా, లేకపోతే పవన్ కళ్యాణ్ ఆతులు తీసి గెలిపించిందా?
హ్మ్.
వీళ్ళ జేబులో డబ్బులు తెచ్చుకొని గెలిపించిండ్రు పార్టీని, తిరిగినరు.
హ్మ్. అవును. హ్మ్.
5 సంవత్సరాలు ఎవడు ఎలక్షన్ డబ్బులు పెట్టుకుంటారు కానీ 5 సంవత్సరాలు ఎవడు పెట్టుకోవాలా?
పెట్టుకోలేదు.
నేను పెట్టుకొని కూర్చుంటే కుదరదు.
హ్మ్.
పథకాలు పథకాలు దేనికి అదే ఉండాల్సిందే.
పథకాలు అనేది కంపల్సరీ ఉండాలంటారు శివయ్య.
ఎవడు అంటారు, 10 మంది ఉంటే ఎవడు అందరూ వస్తారా అయింది.
రారు.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పక్కా 40% ఉంది.
హ్మ్.
ఆ 10% పథకాలు ఉంటేనే వచ్చేది.
హ్మ్. పథకాలు లేకపోతే లేదంటారు. కాదు శివయ్య, మరి ఈ పథకాల ముచ్చట కూడా రైతులకి జగన్ టైంలోనేమో 13,500 కాడికి వచ్చింది. ఈయన వచ్చిన తర్వాత 20,000 వేస్తానన్నారు.
నేను చెప్పేది జగన్మోహన్ రెడ్డి మంచివాడు అంటలా, ఏమంటారు జనం, వాడు ఎంత దింగిందో మాకు అనవసరం, నాకు వచ్చినా రాలేదంటున్నారు.
హ్మ్. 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 ఈయన కూడా వేస్తేనే కొంచెం మంచిగా ఉంటుందంటారు.
తప్పదు. మీరు 4,000 ఎందుకు చేసిండు, 3,000 దాన్ని 4,000 చేయలా
పింఛన్ చేశారుగా.
మరి అంతే, తప్పదు.
హ్మ్. తప్పదు. అలాగా శివయ్య, మరి ఈయన చేస్తానన్నాడు. ఇప్పుడు పంట కూడా కొంచెం నష్టం వచ్చినట్టే ఉంది. గిట్టుబాటు ధర లేదు రైతులకి. దాని గురించి రైతు భరోసా మీద కొంతమంది ఆశలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే ఎకరాలు ఎకరాలు పొలాలు ఉన్న వాళ్ళు ఎవరు ఆశ పెట్టుకోలేదు. ఎకరం అరెకరం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆశలు పెట్టుకుని ఉన్నారు కదా, వాళ్ళు వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందంటారా?
తెలంగాణ కాదు, ఎకరాలు ఎకరాలు ఇక్కడ ఉందంతా సన్న చిన్న కారు రైతు, పెద్ద కారు పోయింది అంతా 4 ఎకరాలు 3 ఎకరాలు ఉంది.
హ్మ్. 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 10 ఎకరాలు.
తెలంగాణలో అయితే 10 ఎక్కడుంది మరి? మా ఈ పల్నాడులోనే 10 ఎకరాలు 15 ఎకరాలు, కొంచెం గుత్తికొండ దాటిపో, అందరు 3 ఎకరాలు 4 ఎకరాలే.
హ్మ్. హ్మ్.
ఇంకా ఎందుకు చచ్చిందో ఈ రిజర్వేషన్ చచ్చేటట్టు ఉన్నారు కానీ అంతా ఉంది 2 ఎకరాలు 3 ఎకరాలు 4 ఎకరాలు వాళ్ళే, ఎవడి పెద్దగా ఏం లేదు.
హ్మ్. ఓకే. పెద్ద రైతులు అందరూ ఇంక పథకాల కోసం చూసే వాళ్ళే ఉన్నారు.
పథకాల కోసం చూడటం కాదు, కావాల్సి ఇయ్యాల్సిందే,
హ్మ్. ఇవ్వాల్సింది చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో.
ఇయ్యాల్సింది తప్పదు.
హ్మ్.
తీసుకుంటారన్నా లేకపోతే లేదు, చేసేది.
హ్మ్.
ఐదులో మెలకుండా ఇప్పుడు chandrababu naidu మనకు మెలకుండా నువ్వు ఇచ్చిన దాకా 2 కిస్తులు వేసిండు, మూడో కిస్తు ఎత్తర ఎత్తర లాస్ట్కి వచ్చారు కదా, ఎత్తిన చేయకంటారు. ఏం చేస్తాం?
ఏదైనా కానీ పథకాలు అయితే ఇంపార్టెంట్ అంటారు శివయ్య.
ఎవరైనా సరే
హ్మ్.
నేను కూడా చెబుతా, అబ్బాయి ఈ పథకాలు ఎందుకు ఎందుకని చెబుతాం. తర్వాత ఏమంటారు, chandrababu naidu మరీ ఆయన ఇదో చేయబోతాడు, ఏం చేస్తాడు? నువ్వు రాష్ట్రాన్ని బాగు చేసిన ముందు మా కార్యకర్తలను పార్టీ నిలబెట్టు, తర్వాత నువ్వు రాష్ట్రాన్ని బాగు చేయద్దు. కానీ
Okay, thank you Shivayya.
కార్యకర్తలు మనం 5 ఏళ్ళు తన్ను తిన్నాము, మళ్ళీ తన్ను తినాలనా ఆయన కోసం?
లేదు కదా.
అంతే, పార్టీకి నిలబడాలా, జనం నిలబడాలా, కానీ పార్టీ నిలబడదు.
ఓకే
మళ్ళీ తన్ను తినాలా, మళ్ళీ మళ్ళీ జేబులో పెట్టుకొని మళ్ళీ తినాలి, మళ్ళీ గెలిపించాలి మేము.
okay, thank you Shivayya.